ఏలూరు జిల్లాలో జరిగిన రోడ్డు ప్రమాదంలో నలుగురు దుర్మరణం చెందారు. ద్వారకా తిరుమల మండలం లక్ష్మీనగర్ వద్ద ఆగి ఉన్న కంటైనర్ను కారు ఢీకొంది. కారు ముందు భాగం కంటైనర్ కిందకి దూసుకెళ్లింది. దీంతో కారులో ప్రయాణిస్తున్న నలుగురు అక్కడికక్కడే మృతి చెందారు. పోలీసులు, స్థానికులు కష్టపడి మృతదేహాలను బయటకు తీశారు. ప్రమాదానికి కారణమైన కారు నల్లజర్ల వైపు నుంచి రాజేంద్ర మహేంద్రవరం వైపు వెళ్తుండగా ఈ ప్రమాదం జరిగినట్లు పోలీసులు గుర్తించారు.